ఎలా ఉన్నారండి? బాగున్నారా? టైం వచ్చేసి 8 అవుతా ఉంది. ఉదయం లేగానే కూరగాయలు తీసుకొచ్చి రాజకుమార్కి ఇచ్చేసాను. పిల్లలకి ఎగ్ ఫ్యాక్టరీ చేసింది. ఇంకా సాధుబాబు పెద్దోడు స్కూల్కి వెళ్ళాడు, చిన్నాడేమో పడుకున్నాడు. సుహాసిని ఏమో రాత్రి తీసుకొచ్చిన గురుగులు ఉన్నాయి, వాడితో ఆట ఆడుకుంటా ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి చక్కగా సాపేట వేసేసింది. మీకు తెలుసు కదండి మనం అయితే క్రిస్మస్ షాపింగ్ చేసిన సంగతి. షాపింగ్ చేసాం కానీ అసలు ఏం తీసుకున్నామా, వస్తువులు ఏ బట్టలు తీసుకున్నామా, ఇవన్నీ ప్రతి చూపేలేకపోయాం కదా. పార్ట్ 1 వీడియోలో పలానా డబ్బులు తీసుకోవడం, షాపింగ్కి వెళ్ళటం, అక్కడ వినకొండలో మొత్తం చూపించడం ఎంత జరిగింది తప్ప మనం ఏ పిల్లలకి, మాకు రాజకుమారికి దుస్తువులు వస్త్రాలు ఏం తీసుకున్నాం చూపించలేదు. కాబట్టి ఇప్పుడు చూడబోతున్నా. ఫుల్ చలిగా ఉంది. టైం వచ్చేసి ఇంత అవుతున్నా కూడా ఎంత చలి అంటే రాత్రి మాత్రం చాలా ఇబ్బంది పడ్డాము. షాపింగ్ చేస్తా పోయేటప్పుడు బాగానే ఉంది. రాజకుమార్ అప్పుడే మూట తీసుకొచ్చేసింది బయటికి. ఏ రాజకుమార్కి పెద్ద హారం చేయించానండి ఈ మధ్య.
దా బయటకు రా. తీసుకోరా గుడ్డీలు తీసుకోరా.
ఏందంట ఇంకా తెచ్చుకోవాలంటుంది, తొందర తెచ్చుకో మరే.
వద్దులే, కైసాలే కైసాలే అట్లా
ఆ తలుపుని అట్ట ఆమె తెచ్చుకునేది, నీతో ఎగ్గలుగుతున్నా నేను.
ఆగలేం అసలు ఆగలేం అబ్బా కూతురుతో. అమ్మో అందుగానిలే. మా వారు క్రిస్మస్ షాపింగ్ అని హారం ఇప్పించాడు.
డమ్మీ
మీషోలో బుక్ చేసుకున్నా.
మీషోలో బుక్ చేసుకున్నా. సుహాసిని కూడా చేపిస్తే
చేపించి ఆమె ఎరగొట్టం కూడా అయిపోయింది.
ఎర్రకొట్ట కూడా అయిపోయిందా?
నాకు ఒకటి ఒకటి చేసా.
ఏదో ఒక వారం వచ్చినాయిగా. ఎంతైంది మీషోలో
ఇక ఇప్పుడే పెట్టుకోవడం ఎంత 150 రెండు కలిసి ఇయర్ రింగ్స్ తను
ఇయర్ రింగ్స్ అయ్యి మరి?
అవి బొట్లు ఎంతలోనే ఉన్నాయి, ఎందుకు ఇవి ఉన్నాయి కానీ పెట్టుకోవాలా.
సరే, గోల్డ్ ఒకటి, రోల్డ్ గోల్డ్ ఒకటి. సరేలే సరే, మనం క్రిస్మస్ షాపింగ్ చూపిస్తా పిల్లల బట్టలు. అటే ఉండు, డోర్కి వెళ్ళి ఉండు, ఇటు ఎదరగా నువ్వు బట్టలు అన్నీ సర్దడానికి చూపించడం కూడా బాగుంటుంది.
చూపిస్తా
ఇంకా చూపించు త్వరగా, మనకు చాలా పని ఉంది. నేను పోయి గెట్లు కోసే పని ఉంది ఇంట్లో. నువ్వేమో మన సబ్స్క్రైబర్లు ఫుడ్ ఛాలెంజ్ అడిగారు కదా, అది ఎగ్ ఫ్రైడ్ రైస్తో అది చేద్దాం.
చేద్దాం.
పోయి వచ్చిన కాంచి
ఎగ్ షేర్వాతో ఎగ్ ఫ్రైడ్ రైస్ రెండు.
ఎగ్ చారువానా? ఆహా సరే కానీ ఇదివరకు ఫస్ట్
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ వచ్చేసి మా నాయనమ్మకి వైట్. మా అమ్మగారి స్థానంలో మా నాయనమ్మే కదా నాకు పురుడై పోసింది. ఎప్పటి నుంచే తీసుకోవాలని ఆశ, అందుకని చెప్పేసి ఇప్పుడు అయితే తీసుకున్నాను క్రిస్మస్కి.
వైట్ చర్చికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది అని అంతా మనకి ఇదే డిజైన్.
అవును, ఇది తీసుకున్నప్పుడు ఏంది కుడి చేయి ఎడం చేయి అంటా ఉన్నావు?
అంటే ఇప్పుడు నేను వేసుకునేది ఎడం పైట, మా నాయన వేసుకునేది కుడి పైట.
ఎందుకని అలాగా?
అంటే ఒక్కొక్కరికి అలవాటు అట్లా అని చెప్పి ఆమె పాలు కూడా పుట్టించుకోదు, ఎడం పైట వేసుకుంది, కుడి పైట వేసుకునేది.
ఓకే చూపి.
అందుకని అడిగిన, ఫ్లవర్సే కదా ఏం కాదమ్మా కుడి పైట వేసుకోవచ్చు ఎడం పైట వేసుకోవచ్చు
క్వాలిటీ గుడ్డ బాగుంది కదా.
అని చెప్పాను. గుడ్డ మాత్రం క్వాలిటీ బాగుంది. వైట్ చర్చికి వెళ్ళేటప్పుడు బాగుంటుంది కదా అని.
సరే కానీ రాజకుమారి, తర్వాత నెక్స్ట్ ఏంటి?
బాబా నెక్స్ట్ నా శారీస్ చూపించానా?
మీ అమ్మమ్మ తీసుకున్నావు కదా, అది మీ నాన్నమ్మ తీసుకున్నావు కదా. ఓకే.
నాయి పై పైన వరుసన వచ్చినాయి చూపిస్తాను.
ఇనియా మొత్తం వరుసలు వచ్చి చూపి. ఈ ఎదరబెట్టు ఆ బట్టలు, ఈ మూట అటు నీ వెనక వాళ్ళు పెట్టుకొని పక్కన. అవి వచ్చినాయి ఇటు పక్క ఎదరగా పెట్టుకో, చూడడానికి బాగుంటుంది.
ఇంకా అది మా నాయన శారీ,
తర్వాత
నాది
క్రిస్మస్ రాజకుమారి శారీస్, న్యూ ఇయర్కి అలానే క్రిస్మస్కి రెండు కాంబో కొట్టేసింది రాజకుమారి.
క్రిస్మస్ ఇట్లా వచ్చింది. ఇదంతా మనకి ఇది బ్లౌజు, ఇదంతా శారీ.
శారీ చూపి, ఫోటోది ఏముంది క్వాలిటీ అంతా త్వర త్వర చూపించాలి నువ్వు, ఇంకా నా టైం లేదు.
ఇది వచ్చేసి బ్లౌజు మనకి ఇలా వర్క్ వచ్చేసిద్ది, మగ్గం వర్క్ మనం చేయించుకునే పని లేదు, ఇంకా బ్లౌజ్కే వచ్చేసింది.
అదే కాస్ట్ ఎక్కువ అన్నారు
ఇది శారీ మాత్రం అసలు ఎంత మెత్తగా ఉందంటే మనం ఎట్లా కట్టుకుంటే అట్లా వచ్చిద్ది. చాలా బాగా నచ్చింది.
అంటే.
అంటే మనం ఎట్లా కుచ్చు పోసి కట్టుకుంటాం కదా, ఏ మడతకు ఆ మడతగా బాగుండిద్ది.
ఓకే.
సింపుల్గా అసలుకి బరువు అనిపించకుండా తేలిగ్గా ఉండిద్ది. ఇది వచ్చేసి పైట చెంగు, ఇది పైట కొంగు
జాకెట్ మరి
బాగుంది. ఇంకా బ్లౌజ్ చూపించాను కదా, వర్క్ బ్లౌజ్ వచ్చింది.
అదేనా ఇంకా మొత్తం?
శారీలో రాదు ఇంకా.
ఓకే, సూపర్గా ఉంది.
ఇంకంతా క్రిస్మస్ ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్ చూపించమంటే ఇంక ఇదేనమ్మా కొత్త మోడల్ అంటా ఉన్నారు. ఇంక అసలు పొట్టు చీరగా వద్దు నాకంటే, పొట్టు చీర కాదు ఇది మామూలు మెత్తటి చీరలనే ఉండిద్ది అని చెప్పేసి ఈ చీరకి బ్లౌజ్ బాగుంది.
నెక్స్ట్ ఆ కవర్లు అటు పెట్టుకో, వెనక మళ్ళీ పెట్టుకో. అక్కడ పెట్టు.
నెక్స్ట్ మళ్ళీ నా శారీ
నీదేనా? ముందు నీ లాస్ట్ చూపించచ్చు, ముందు మా చూపి పొద్దుగోకులు.
నాకు పైన వస్తున్నాయి చూపిస్తున్నా.
పిల్లలకి ఏమేమి తీసుకున్నారు చూడడానికి ఉంటారైతే బన్నీలు తీసుకున్నాలే, 2 బన్నీలు.
ఈ నెయ్యి బన్నీలు
తర్వాత
నా శారీ ఇట్లా వచ్చింది మొత్తం పైట చెంగిది బ్లౌజ్. ఇంకా లైట్ కలర్, లైట్ పాలరాజా కలర్ అను ఇంకా సిలకపచ్చ కలరు, మొత్తం బొటాన్ వచ్చింది, ఫ్లవర్స్, ఇంకా పంచదార మోడల్ వచ్చింది.
అవును లైట్.
చాలా బాగుంది.
ఇది పైట్ కొంగు,
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఇది వచ్చేసి పైట్ కొంగు. అసలు చూస్తుంటేనే ఎట్లా ఉంది నాకు,
నీ దగ్గర మైక్ లేదు కదా అందుకని.
ఇంక అందుకనే రెండు తీసుకుంటాలే బావా అన్నాను. అసలుకి రెండిట్లో ఏదో ఒకటన్నా తీసుకుందాం అనుకున్నా. ఇంకా బావనన్న రెండు కావాలి నాకు అనేలేకే సరేలే తీసుకో.
మూడోది కూడా తీసుకోమన్నా, అలా పంచదార చిలకతో వచ్చినాయి.
చిలకలు వచ్చినాయి, నాకేం అంత ఇంట్రెస్ట్ లేదు వాటి మీద, కొత్తగా వచ్చినాయి కదా ఇవి అని చెప్పి ఇంక ఇవి తీసుకున్నా. బాగుంది
సూపర్. ఒకసారి రెండు పట్టుకుని తమ్ముడు అని చెప్పి. ఓకే నెక్స్ట్. మరే బొడ్డోడు కూడా లేచాడు, నువ్వు త్వర త్వర చూపించాలి ఇంకా.
బావా. సరే బావా. ఈ శారీ మీదకైతే లైనింగ్స్ ఫాల్స్ కూడా తీసుకున్నాయి రెండు శారీస్ మీదకి.
సరే కానీ నీ వరకు అయిపోయినాయిగా.
నా వరకు అయిపోయినట్లే.
నైటీలు కూడా ఉన్నాయి.
నైటీలు ఉన్నాయి ఇంట్లో పెట్టాను. ఈ సుహాస్
సుహాసియా? చూపి సుహాస్ గడి. సుహాస్ గడి చాలా బాగా కుదిరింది బట్టలు. అమ్మా నీ కూడా ఉన్నాయిలే. సుహాస్ గడి సాహస్ గడి ఇద్దరే ఉన్నాయిగా.
సాహసి ఇద్దరు.
ఏ సాహస్ గడి కదా?
సాహస్ బాబు బ్లాక్ షర్ట్ బాగుంది,
సాహస్ ప్రిన్స్ సూపర్గా ఉందిరా షర్ట్ ఇది.
బాగుంది.
బో వీడియోలు కూడా బాగా కనపడుతుంది.
వాటి మీద నిక్కర్స్.
త్వర త్వర చూపించాలి ఇంక నువ్వు.
సరే, ఇది కూడా సాహస్ బాబుదే.
ఇది నాకు చాలా బాగా నచ్చింది
చెట్లు వచ్చి బాగుంది.
ఈ షర్ట్ అయితే.
దీని మీద నిక్కరు. సుహాసి
నెక్స్ట్ నెక్స్ట్
సుహాస్ ప్రిన్స్.
సుహాస్ ప్రిన్సియా? అబ్బో ఇటు పెద్ద టాటర్ ఉందే, టాటరు సూర్యుడు చెట్లు. నీ అడబెట్టు. కానీ కానీ
ఇంకో దాని మీద
రెండో జత.
క్రిస్మస్ తాత వచ్చి టోపీ, సిసింద్రి బట్టలు.
అవును సూపర్. నెక్స్ట్
నెక్స్ట్ ఇదిగో, ఇది కూడా వేసారండి బాబు.
మళ్ళీ మూడో జత.
నీదే నీదే టెడ్డీ బేర్ బొమ్మ వచ్చి ఇది కూడా సిసింద్రి డ్రెస్.
నీదేలే. బాగుంది ఇది కూడా. అది మర్చిపోయారు అనుకుంటా వాళ్ళు, చూసుకోలేదు. నెక్స్ట్ నెక్స్ట్
ఇది కూడా సుహాస్ బాబుది.
సరిగ్గా దాంట్లో పెట్టు అది. ఇది కూడా క్రిస్మస్ తాత వచ్చింది కదా.
ఇది కూడా క్రిస్మస్ తాత వచ్చి 4
4 జతలు. ఇది షర్ట్ కనపడాలి మా, అందుకని ఎంత ఉంది షర్ట్. ఓకే 4 జతలు.
4. ఇది ఇందాక దీని మీదలే
టోపీ వచ్చిందిలే. ఫస్ట్ చూపించనులా.
ఫస్ట్ చూపించింలా దాని మీద ఇది.
ఓకే సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ అంటే పెద్దోడి ఏం పెద్దోడి ఒక జత వచ్చినాయి, 2 జతలు వచ్చినాయి.
రెండు జతలు వచ్చినాయి దీంట్లో ఉన్నాయి అనుకుంటా, వేరే కవర్లో పెట్టారు.
మిగతాయి దాంట్లో ఉన్నాయా? సరే సరే కానీ అది రాజకుమారి ఏమో పిల్లలే సువాసని చూపించాల్సినవి ఉండే. నీ ఏ సువాసని
పిలిచి తీసుకో. ఇవి చిన్నకి కోటి మొదలు.
మేను.
ఇంకా అన్నీ సింపుల్గానే తీసుకున్నా, ఎందుకంటే అంత ఖర్చు ఎదురించుకుంటా ఉంటాడు కదా, అందుకని చెప్పి కోటి మొదలు ఒక జత తీసుకుని అన్ని సిసింద్రి బట్టలనే తీసుకున్నా.
ఇది కూడా బాగానే ఉంది రాజు కోటి మాల్లో.
బాగుంది. ఓకే, షర్టు వైట్గా వచ్చి ఈ కలర్స్ కలర్స్గా,
అవును. నెక్స్ట్
దాని మీద బొడ్డ ప్యాంటు.
ఓకే, ఆ ప్యాంటు షర్ట్ ఎత్తే మునిగిపోతాడేమో.
ఇవి
ఏది నా తర్వాత ముందు పిల్లలు చూపి సరే తీసావు కాదు చూపి, లేదా నాయి కూడా నా నీ పక్కన పెట్టు.
నీది
ఇది నా షర్ట్ అండి,
షర్టు నేను తీసుకోమన్నా. ఇది తమలపాకులు
తమలపాక సూపర్గా ఉంది రాజు.
బాగుంది కదా, అన్నీ తమలపాకులు వచ్చి బాగుంది.
బాగుంది షర్ట్. కానీ నెక్స్ట్ సుహాసిని ఊరుకోమా, సరి చేయది ఆ షర్ట్ పట్టుకోకాకమ్మా సుహాసిని,
నువ్వు కదిలి మాకు పుట్టమ్మా, నలిగిపోతున్నాయి
నలిగిపోతుంది ఊరుకున్నానా.
ప్యాంట్స్ బావి అన్నీ.
ఎప్పుడు జీన్స్లు తీసుకునేవాడిని నేను చిన్నప్పటి నుంచి అయినా. నేను కాటన్ ప్యాంట్ కంటే ఎక్కువ జీన్స్ ప్యాంట్లలోనే ఆసక్తి చూపించేవాడిని. అలాంటిది ఈసారి అన్నీ ప్యూర్ కాటన్ తీసుకున్నాను. 3 ప్యాంట్లు 3 షర్ట్లు ఉన్నాయి.
మన
బొడ్డడి కూడా ఉన్నాయి, బొడ్డడి అయిపోయినాయిగా, పెద్దోడి ఉండే తీయాల్సినవి.
అయిపోయింది.
ఇది నాది రెండో షర్ట్ అండి, ఇది ఇంకా చాలా బాగా నచ్చింది. పోతాయి.
ఇదిగో రెండు,
అదొకటి కిందదొకటి, 2 షర్ట్లు.
ఇది ఒకటి బాగున్నాయి.
నా వరకు అయిపోయినాయి. బనీలు కూడా కింద ఆడబెట్టాను. నెక్స్ట్
ఎవరి పెద్దబ్బాయా?
సాస్ బాబీ పెద్దోడి.
ఇంకా ఉన్నాయా?
కానీ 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 కానీ
షర్ట్ బాగుంది బావా,
షర్ట్ అనేది సూపర్గా ప్యూర్ కాటన్ అయితే క్యాగ్ వచ్చినాయి బట్టలు మొత్తం.
బాగుంది కదా. దాని మీద నిక్కరు. ప్యాంట్లు అస్సలు ఉంచుకోడండి సాహస్ బాబు, ఇంకా స్కూల్కి వెళ్తా ఉన్నాడు కదా, ఇంకా డైర్ల మీద అలవాటు అయిపోయింది. ఇది ఇంకా బాగుంది.
అవును
అన్నిటి మీద డైర్సే.
అయ్యి
ఈ నా లెగ్గిన్స్ టాప్స్ తీసుకున్నా కదా మొన్న మీషోలో,
సరే అవి పక్కన పెట్టి.
స్కార్ఫ్ దీని మీదకి.
సుహాసిని వాడు ఏడుతుడు ఊరుకో, స్కార్ఫ్ చూపి. స్కార్ఫ్ తక్కువలోనే సింపుల్గా తీసుకుంది.
అంటే డ్రెస్ ఉంది కదా, యాంకిల్స్ తీసుకున్న దాని మీదే ఇంకా స్కార్ఫ్ కూడా తీసుకున్నా డ్రెస్ మీదకి.
Okay next.
మా ఏంజిల్ పాపియండి. ఇంకా
సుహాసిని ఉంది, అందరూ అయిపోయినట్టుగా.
మా అన్నిటికంటే మా ప్రిన్స్ అమ్మి మాకు చాలా ముఖ్యం.
అవును.
అవన్నీ అడుగులు పెట్టేశారు కవర
సో ఇప్పుడు సుహాసిని బట్టలు నీయే కొత్త ఇగో. అది అమ్మాయి చెప్తుంది నీయే నీ అయ్యగోమా అయ్యో తీస్తుంది అమ్మ. ఇప్పుడు సుహాసిని అండి, నా కూతురి, నా బంగారు తల్లి. సుహాసినిది ఫస్ట్ వైట్,
కాటన్లో
రెండోది జత,
బాగుంది. ఇదిగో
మూడో జత. ఇది ఇంకా బాగుంది, పార్టీ వేర్.
4 ఎంత బాగా బుట్టాను వచ్చి దండ పెట్టుకునే పని లేదు మీ అమ్మాయి, దండ పెట్టుకునే పని లేకుండా వచ్చింది.
డైరెక్ట్గా వచ్చిందంటవా? సుహాసిని కూడా 4 జతలు
చెత్త బాగుంది.
అన్నీ అయిపోయినట్టేనా?
ఇంకన్నీ అయిపోయినట్టే. ఇట్లా చేతికి గొడుగాలు వచ్చి ఎంత బాగుంది, Simple work.
ఓకే. అవును,
ఇవండి మొత్తం బట్టలు ఎలాగుండేనని చెప్పేసి కమెంట్ చేయండి.
మా క్రిస్మస్కి ఈ షాపింగ్ మాట, ఈ చిన్న షాపింగ్ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి అన్నీ ఇంకా తీసుకున్నట్టే.
అవును, 3 పండగలకి
ఏ రాజీ? సుహాస్ బాబుకి బర్త్డే సెలబ్రేషన్ కావాలంటే మళ్ళీ విడిగా ఒకసారి పోయి తీసుకొచ్చుకుందాం, లేకపోతే వీటిలోనే ఉంటే ఇవి మరి 4 జతలు ఉన్నాయి కదా, ఆ రోజుని బట్టి చూద్దాం, వీళ్ళని బట్టి.
తీసుకొచ్చుకోవచ్చు. సరే.
ఆ రోజు ప్రేయర్ పెట్టించుకోవాలి, కేక్ తీసుకురావాలి, ఇంట్లో సెలబ్రేషన్ చేసుకోవాలి, చుట్టాలను పిలుచుకోవాలి, చాలా చాలా ఉంది అనుకోవాల్సినవి అన్నీ.
అబ్బో
ఇవన్నీ అనుకున్న తీరుతీలే, ఎందుకంటే ఫస్ట్ బర్త్డే కదా, చాలా బాగా చేద్దాం. ఓకేనా?
సరే బాబా.
ఇవన్నీ ఇంక ఇవి వచ్చేసి నా జతలు అండి. 3 షర్ట్లను, ఈ కింద షర్టు, తర్వాత ప్యాంట్లు, తర్వాత రాజకుమారి శారీస్. ఇవి శారీస్ ఇవి పక్కన పెట్టి ఇది రెండో స్టెప్. తర్వాత సుహాసిని నా కూతురి. ఇవన్నీ ఎన్ని 3 వచ్చినాయి, ఏంది ఇంకోటి ఉండాలి, నీకు ఉందా?
ఇదిగో నా సెట్.
4.
ఇవేమో సింపుల్.
తర్వాత సాహస్ బాబీ ఇవన్నీ. ఓకేనా? తర్వాత మా బుడ్డోడేసి కింద ఉన్నాయి కదండి. మా క్రిస్మస్ షాపింగ్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. ఇప్పుడు రాజకుమారి తొందర చేయడం ఏంటంటే కారణం
పండగ దగ్గరకు వస్తుంది. ఇంక పండగ ఉంది ఇంకా 5 రోజులే. ఇంకా మిషన్ ఎవరికి ఏడ ఇచ్చినా కానీ ఖాళీ లేదు అంటారు. అందుకని చెప్పేసి తొందరగా మిషన్ మీద దగ్గర వేద్దామని. అది ఇవైతే ఆది బ్లౌజ్ ఒకటి తీసుకొని వెళ్ళి మిషన్ మీద వేసి కుట్టించుకుంటాం.
అదే ఇప్పుడు పండగకి క్రిస్మస్కి వేసుకునేది ఏంటిది? ఏ శారీ ఇదా?
చెప్పు, నువ్వు చెప్తే.
క్రిస్మస్కి ఇది వేసుకో, అది న్యూ ఇయర్కి.
క్రిస్మస్కి, న్యూ ఇయర్కి.
ఇదేమో ఇది నీ కాంబినేషన్గా ఇది నేను వేసుకుంటాను పండగకి. ఇదేమో న్యూ ఇయర్కి.
సరే.
అదేనా? ఇంకా పిల్లలు తీసుకోవాల్సిన రాజే చెప్పులు,
చెప్పులు ఇవంతే.
పఫిన్స్ ఏంటి అవి తీసుకురాపో మరి, ఆడున్నాయో.
మర్చిపోయా, ఆడయ్యానే చెప్పు, గాజులు ఉన్నాయి.
ఢిల్లీ బజార్లో తీసుకున్నాయి కదా.
హెయిర్ బ్యాండ్ ప్రిన్స్ అమ్మకి,
ప్రిన్స్ అమ్మకి పెట్టు. చిట్టు తల్లి. నెక్స్ట్
బ్యాంగిల్స్ నాకు శారీ మీదకి.
దీని మీదకా బ్యాంగిల్స్. ఓకే, దాని మీద పెట్టు, మళ్ళీ పక్కన పెడుతుంది.
ఇదే మీద
ఈ శారీ మీద అన్నాగా ఆ శారీ మీద ఉంచు.
సరే. స్టిక్కర్స్,
పిల్లలు జలుబు చేసింది మరి, పోయి సుబ్బా దగ్గర చూపించుకుని వద్దాం.
క్లిప్పులు, పక్క పినిస్లు, ఈ శారీ మీదకి బ్లౌజ్, గాజులు,
గాజులు ఈ శారీ మీదకా. ఓకే,
డమ్మీ ఫ్లవర్.
మా సువాసనకి పెట్టు.
ఇంకా ఆడ పెట్టాలి మీ పిన్సికే.
జుట్టు లేదు కదా, నిలబడిద్దా? బాగుంది సువాసన తల్లి. నెక్స్ట్
సిలువ వచ్చి సుహాస్కి దండ,
సిలువదా? సిలువ కదా అది, అయ్యిలాగా ఉంది. సర్లే కానీ.
కోను. నీకే నీకే తినే నీకే నీకే.
నెక్స్ట్
ఈ నాయి చెవిచుట్లు,
చోచుట్లా? ఏం చోచుట్లు మా?
ఈ చావలే లైట్ పెట్టుకుంటారులే. పిన్సికి కడియాలు ఈ గాజులాగా యూజ్ చేద్దామని తీసుకున్నా. చిన్న సైజ్ అక్కడ దొరకాల ప్రిన్స్ అమ్మ.
గాజుల్లాగా ఎటు యూజ్ అవుతాయా? గాజుల్లాగా
పడితే టైట్ అని కూడా చేసుకోవచ్చు.
పై కడలాగా ఉన్నాయి కదా అనుకోవచ్చు. ఇంకా చూపి చూపి మనమని చూపి మరి, చూపి మరి.
దాంట్లో ఇంకా ఏమున్నాయి చూద్దామ్మా.
ఇంకా తీసుకోవాల్సినవి ఇంకా
నెయిల్ పాలిష్, ఈ కుచ్చుల పిన్ నాది శారీ మీదకి, నెయిల్ పాలిష్, ఈ ప్రిన్సి క్లిప్పు, ఈ గోర్లు కట్టరు, పెన్ను. పిల్లలకి గోర్లు.
నెక్స్ట్ మనం ఇంకా రేపు లేదు క్రిస్మస్ స్టార్ ఒకటి తీసుకొద్దాం. సెమీ క్రిస్మస్ చేయాలి కదా, కొంచెం లైటింగ్, వైర్లు, స్టార్స్, కేకు పిల్లల్ని తీసుకొచ్చుకొని పెద్ద సెలబ్రేషను.
సరే, అవును
ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చేద్దాం మరి, సరేనా?
సరే బావా, ఇవన్నీ చేద్దాం.
ఈరోజు సాయంత్రం చేద్దాం మరి.
కాళ్ళకైనా పెట్టవచ్చు.
అవే ఓకే.